సమైక్య రాష్ట్రంలో నాటి పాలకుల నిర్లక్ష్యానికి ఎడారిగా మారిన తెలంగాణను స్వరాష్ట్రంలో సస్యశ్యామలం చేసిన ఉద్యమ నేత అభినవ భగీరథుడు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ అని బీఆర్ఎస్ పార్టీ చందుర్తి మండల అధ్యక్షులు మేకల ఎల్లయ్య అన్నారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ను కాళేశ్వరం కమిషన్ బుధవారం విచారణకు పిలిచిన నేపథ్యంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు హైదరాబాద్ తరలి వెళ్లారు. ఈ సందర్భంగా మేకల ఎల్లయ్య మాట్లాడుతూ కోటి ఎకరాల బాగానే లక్ష్యంగా నూతన రాష్ట్రంలో ప్రపంచమే అబ్బురపడే విధంగా అనాది కాలంలోనే బృహత్తరమైన కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి తద్వారా రైతులకు సాగునీరు అందించిన ఘనత కేసీఆర్కే దక్కుతుందని స్పష్టం చేశారు. కేసీఆర్పై విచారణ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేస్తుందని, అధికారం ఎవరికీ శాశ్వతం కాదని, ప్రజా సంక్షేమం కోసం పాటుపడిన కేసీఆర్ను బదనాం చేసే కుట్రలు మానుకొని ప్రజా సంక్షేమంపై దృష్టి పెట్టాలని ప్రభుత్వానికి హితవు పలికారు. కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుట్రలు చేసినా కమిషన్ విచారణలో కేసీఆర్ కడిగిన ముత్యంలా బయటపడతారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు బైరగోని రమేష్, దప్పుల అశోక్, జువ్వాడి అనిల్ రావు, ఏనుగుల శ్రీనివాస్, దుమ్మ ఆనంద్, ఎండి ఇస్మాయిల్, సంటి బాపురావు, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమ నేత, స్వరాష్ట్ర సాధకులు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కాళేశ్వరం కమిషన్ ఈరోజు విచారణకు పిలవడాన్ని నిరసిస్తూ చందుర్తి మండలం నుండి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు హైదరాబాద్ తరలి రావడం జరిగింది. కేవలం అధికారం రావడం కోసం ప్రజలకు అనేక హామీలు ఇచ్చి ప్రజలను ప్రలోభాలకు గురి చేసి హామీలను నెరవేర్చడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలం చెంది ఆ ఇచ్చిన హామీలను నుండి ప్రజల దృష్టి మరల్చడంలో భాగంగా కేసీఆర్ గారిని విచారణ పేరుతో రాజకీయ ఇబ్బందులకు గురి చేస్తూ వారిని వేధించడం సరైనది కాదు. ప్రపంచమే నివ్వెరపోయే విధంగా సమైక్య పాలనలో బీడుబడ్డ పొలాలను, బీడుబడ్డ భూములను సస్యశ్యామలం చేసే విధంగా కేవలం 3 సంవత్సరాల కాలంలో బృహత్తరమైన కాళేశ్వరం ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టి కోటి ఎకరాల మాగాణిని ఈ తెలంగాణ బీడు నేలపై పారించి పంటలు పండించిన ఘనత కేసీఆర్ గారిది. ఆయనను ఒక ముక్కలో చెప్పాలంటే జాతీయ అంతర్జాతీయ సంస్థలు సైతం కాళేశ్వరం ప్రాజెక్టును కొనియాడి ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తయిన తర్వాతనే తెలంగాణలో పంటల దిగుబడి దేశంలోనే గణనీయంగా పెరిగి రైతులు, సబ్బండ వర్గాలు సంక్షేమంతో అన్ని రకాలుగా రాష్ట్రాన్ని ముందుంచినటువంటి ఘనత కేసీఆర్ గారిదే. ఉద్యమ నేత, మహనీయుడు, సమకాలీన రాజకీయాల్లో పేరెన్నిక కన్నా కీర్తి ప్రతిష్టలు ఉన్నటువంటి కేసీఆర్ గారిని బదనం చేయడమే లక్ష్యంగా, బాధ పెట్టడమే లక్ష్యంగా కేవలం విచారణ పేరుతో ఆయన ప్రతిష్టకు భంగం కలిగించే కుట్రలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విధానాన్ని ఖండిస్తూ ఆయన కడిగిన ముత్యంలాగా కమిషన్ విచారణలో బయటపడతాడని ఆశిస్తూ ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కుట్రలను యావత్ తెలంగాణ సమాజం గమనిస్తుంది.